నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 news కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. భీమవరం మండలం కొల్లవాని తిప్ప గ్రామంలో ఆక్వా రైతుల ఉత్పత్తిదారుల ఆర్గనైజేషన్ ఎఫ్పిఓ స్థాపక సంబంధించిన రైతుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి స్వరాజ్య అభ్యుదయ సేవా సమితి సాప్ అమలు సంస్థగా నాబార్డర్ వారి సహకారంతో నిర్వహించింది. ముఖ్య అతిథులుగా నాబార్డ్ డిడిఎం నిస్వాంత్ చంద్ర, ఎల్డిఏ నాగేంద్ర ప్రసాద్, గ్రామ సర్పంచ్ సిర్లె వెంకటేశ్వర్లు, వైస్ ప్రెసిడెంట్ గరికపాటి సురేష్ పాల్గొన్నారు. రైతులు విస్తృతంగా హాజరైన ఈ సమావేశానికి సమితి అధ్యక్షురాలు ఏళ్ల పద్మలత ప్రారంభించారు. ఎఫ్పిఓలో సభ్యులుగా ఉండే రైతులకు సమిష్టి మార్కెటింగ్ శక్తి పెరుగుతుందని, ఉత్పత్తులను సరైన ధరలు లభిస్తాయని, అలాగే ఇన్పుట్ కొనుగోళ్లు తక్కువ ధరలకు సాధ్యమవుతాయని ఆమె తెలిపారు.
తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అక్కడ రైతులతోటి కొన్ని వివిధ రకాలైనటువంటి ఉత్పత్తులు చేస్తున్నవారు, అంటే బెల్లం రైతులు కానీ, సముద్రపు చేపలు పట్టే రైతులు కానీ, కర్రపెండలం పండిస్తున్నటువంటి రైతులు కానీ, ఇలా రకరకాలైనటువంటి రైతులు సంఘాలుగా ఏర్పాటు చేసి వారికి ప్రభుత్వ నిధులు ఏవైతే ఉన్నాయో వారి అకౌంట్కే తిన్నగా వచ్చేలాగా చేసి వారిని అభివృద్ధి పరుచుకునే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఈరోజు ఇక్కడ భీమవరంలో కూడా భీమవరం ఫార్మర్ ప్రొడ్యూసర్స్ కంపెనీని ఏర్పాటు చేయడానికి నాబార్డు వారి యొక్క సహకారాన్ని మేము అడగడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఆక్వా రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక సంఘంగా ఫామ్ చేయడానికి. దీనికి కారణం ఏంటంటే నాది పుట్టిన ఊరు భీమవరం కాబట్టి ఇక్కడ ఏదో ఒక కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి నాబార్డు వారు కూడా స్పందించి ఇమీడియట్గా ఒక ఎఫ్పిఓని శాంక్షన్ చేయడం జరిగింది. దీనికి కేవలం మేము అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నాం ప్రతి గ్రామంలోనూ. మొన్ననే వీరవాసరం గ్రామంలో ఒక 50 మంది రైతులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది రెండో సమావేశం. ఇట్లా 1-2 సమావేశాలు అయిన తర్వాత రైతులందరికీ కూడా అవగాహన వచ్చిన తర్వాత సెలెక్టెడ్ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంఘటితంగా కంపెనీ కింద రిజిస్ట్రేషన్ చేసి ఆ కంపెనీని ముందుకు తీసుకెళ్ళడానికి అవగాహన కల్పిస్తుంది.